అండి hello welcome back to my channel. నేను మీ శ్రీదేవి. సో చూస్తున్నారు కదా, పచ్చి రొయ్యలు చుక్కకూర చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ఎంతమందికి ఇష్టమేంటి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చుక్కకూర పచ్చి రొయ్యలు తెలియని వాళ్ళు కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఈ రెసిపీ చూస్తూ ఈరోజు బ్రహ్మముడి సీరియల్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా ఈరోజైతే రుద్రాణి అనామికకు కాల్ చేస్తుంది కదా, నువ్వు ఏం చేయలేకపోతున్నావా అని అనామిక కాల్ చేసి రుద్రాణి అంటుంది. మృగాలు సైలెంట్గా ఉన్నాయంటే చావ చచ్చిపోయిందని కాదు, అవకాశం కోసం ఎదురు చూస్తున్నాయని. నేను నేను కూడా అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను. రాజుని ఎక్కడ లాక్ చేయాలో అక్కడే లాక్ చేస్తుంటాను వచ్చాను. రాజ్ కావ్య వాళ్లకు తెలియకుండానే నా కంట్రోల్లో ఉన్నారు అని అనామిక అంటుంది రుద్రాణి. ఏదో పెద్ద ప్లానే వేసింది. స్క్రీన్పై అంతా నేను రాసినట్లే జరుగుతుంది. ఈసారి మనం దించబోయే బుల్లెట్ పాయింట్ బ్లాక్లో పెట్టినట్లు ఉంటుంది. ఈ రాత్రికి ఏసీ వేసుకుని హాయిగా పడుకోండి మీరు. రేపు మీ మనవరాలి బారసాల టైంలో నేను రాబోతున్నాను. బాంబు పేల్చబోతున్నాను. రేపు నేను కొట్టబోయే దెబ్బకి మీ దుగ్గిరాల కుటుంబం కుదేలైపోతుంది. కళ్ళప్పగించి చూడటానికి ఎదురు చూడండి అని కాల్ కట్ చేస్తుంది అనామిక. ఎంత కాన్ఫిడెంట్గా అంటుందేంటో, ఏదో పెద్ద ప్లానే వేసి ఉంటుంది. ఏదేమైనా మన ఆస్తి మనకు దక్కితే చాలు అని రుద్రాణి అనుకుంటుంది. రోజు అంతా కావ్య అప్పు బారసాల కోసం ఉయ్యాల రెడీ చేస్తుంటారు. ఇంతలో ఇందిరాదేవి వస్తే నా గురించి మాట్లాడుకుంటున్నారా అని అంటుంది. మీకోసమే ఉయ్యాల రెడీ చేస్తున్నాను, మీరు చిట్టీనే, ఆ పాప చిట్టీనే కదా అని కావ్య అంటుంది. దానికి షాక్ అయిన ఇందిరాదేవి కావ్య చెవి మెలిపెడుతుంది. నొప్పి పుడుతుందని కావ్య అంటే మర్యాదగా తప్పు తప్పయ్యింది క్షమించమని అడుగుతావా లేదా అని ఇందిరాదేవి అంటుంది. ఇంకా మన పురాణాల ప్రకారం నిజమే చెప్పాను. అరవై ఏళ్ళు దాటిన వారిని చిన్నపిల్లలానే చూసుకోవాల చూసుకోవాలని మన పురాణాలు చెప్పాయి కదా కావ్య అంటుంది. అదంతా పైనుంచి రుద్రాణి ధాన్యలక్ష్మి చూస్తారు. అక్క కూతురు అనేసరికి అంత మర్చిపోయి ఎంత ఖర్చు చేస్తున్నారో చూస్తున్నావా కదా అని రుద్రాణి అంటుంది. చేయని ప్రతి రూపాయికి నేను లెక్క అడగకుండా ఉండను. అవును, నీ మనవరాలి ఫంక్షనే కదా, నువ్వు పట్టనట్టు ఉన్నావే అని ధాన్యలక్ష్మి అంటుంది. మనకు ఆ ఛాన్స్ ఎవరిస్తారు? ఆ అక్క చెల్లెలు ఆ ముసలిది వాళ్లే ఉంటారు. నేను దూరం నుంచి చూస్తూ లోపల సంతోషిస్తున్నాను అని రుద్రాణి అంటుంది. తెలుస్తుంది తెలుస్తుంది అని ధాన్యలక్ష్మి వెటకారంగా అంటుంది. రాహుల్ దగ్గరికి రాజ్ కావ్య కళ్యాణ్ వెళ్ళి నీ కూతురు బారసాల జరుగుతుంది, రెడీ అవ్వకుండా ఇంకా పాచిమొహంతో ఉన్నావేంటి అని అంటుంటారు. అన్నిసార్లు కూతురు కూతురు అని అంకుల్ అని గుర్తు చేయకండి అని రాహుల్ అంటుంటాడు. నువ్వు లవర్ బాయ్లా ఫీల్ అవ్వకు, బిడ్డకు తండ్రి వేదవా వేషాలు వేస్తే కాళ్ళు విరుగుతాయి, ఇంటికి వీల్ చైర్కు పరిమితం కావాలి, వెళ్ళి వెంటనే రెడీ అవ్వు అని రాజ్ కావ్య అంటుంటారు, మా కళ్యాణ్ అంటుంటారు. మరోవైపు కనక వస్తుంది. మీ గురించి అనుకుంటున్నాను, మీకు నూరేళ్ళు అని రుద్రాణి అంటే, అన్నేళ్ళు ఎందుకులేండి, ఎప్పుడో దేవుడే పిలిస్తే అప్పుడు పోవాలి, మీరు మాత్రం నిండు నూరేళ్ళు ఈ ఇంట్లో గుండులా ఉండి మీద చల్లే కారంలా బాగా బతకండి అని కనకం సెటైర్ వేస్తుంది. ఈ రెసిపీ అయితే మీలో ఎంతమందికో తెలుసో చెప్పండి. ఇంకా అయితే ఈరోజు నా మార్నింగ్ నేనైతే పిల్లలకి ఇలా చుక్కకూర పచ్చిరొయ్యలు రెసిపీ అయితే ప్రిపేర్ చేసి పెట్టేశాను. అండ్ అలాగే తర్వాత మొత్తానికి బారసాల ఫంక్షన్ అయితే కంటిన్యూ అవుతుంది. ఈ ఫంక్షన్లో మొత్తం అందరూ సరదాగా సందడిగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుని కళ్యాణ్ని సరదాగా కూడా మాట్లాడుకుంటారు. ఆ తర్వాత అయితే ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. పాపను ఉయ్యాల్లో వేయటం, పాపని ఇందిరాదేవి చేతుల మీదుగా వేయమని కావ్య అంటూ ఉంటుంది. సరే అని చెప్పేసి ఇందిరాదేవి పాపను ఉయ్యాల్లో అయితే వేస్తుంది. ఆ తర్వాత ఇంత అందరూ సంతోషంగా ఉన్న సమయంలో అనామిక అయితే ఎంట్రీ ఇస్తుంది. ఎంట్రీ ఇవ్వగానే నిన్నెవరు పిలిచారు అని అందరూ అంటారు. మొత్తానికి అనామిక లోపలికి రావగానే అందరూ కూడా షాక్ అవుతారు. ఈ ఇక అనామిక వచ్చిన పని ఏంటి తెలిసిందే కదా, రాజ్ కావ్యలపై నిజాన్ని బయట పెట్టించడం కదా. రాజ్ కావ్యలు ఇద్దరు బ్యాంకులో అప్పు చేసినట్టు, వంద కోట్లు అప్పు ఉన్నట్టు, అప్పుని బ్యాంక్ వాళ్ళకి కడుతున్నట్టు చెప్తుంది. పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసేసానండి. పిల్లలకి అలాగే స్కూల్కి స్నాక్స్ కూడా ఇట్లా పెట్టేశాను. ఇంకా మార్నింగ్ సెవెన్ థర్టీకి వెళ్తారు కదా, ఈవినింగ్ వచ్చేసరికి లేట్ అవుతుంది కదా, ఫైవ్ ఫైవ్ థర్టీ అవుతుంది. సో అప్పటి వరకు ఉండాలంటే కొంచెం ఇంకా పిల్లలకి ఆకలి అనేది వేస్తుందని స్నాక్స్ కూడా పెట్టేశానండి. ఇంకా ఇది మరొక్కసారి మనం కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ వేసుకొని వెల్లుల్లిపాయ రెమ్మలు, కరివేపాకు, జీలకర్ర ఎక్కువ వేసుకొని తాలింపు పెట్టుకుంటే ఈ కూర అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది ఈ రెసిపీ. మా ఇంట్లో అందరికీ అయితే చాలా ఇష్టము. మీరు ఎప్పుడైనా వండుకున్నారో లేదో కూడా కామెంట్ చేయండి. సో చూసారు కదా, మా పిల్లలకైతే చాలా ఇష్టం. ఇంకా బ్రేక్ఫాస్ట్కి దోశలు అయితే వేసాను. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చండి. Thanks for watching friends. మరో మంచి రెసిపీ.